యాసంగిలో సాగు సంకటం, మేజర్ ప్రాజెక్టులో అరకొరని నీటి నిల్వలు, సాగునీటికి తన్లాట, ఊరూర పోరుబాట, పంటలెండుతున్న దశలో సాగునీటి కోసం రైతులు రోడ్డెక్కుతున్నారు. తాజాగా శుక్రవారం కరీంనగర్ జిల్లా చొప్పదండి తహసీల్దార్ కార్యాలయం వద్ద రైతులు ఆందోళన చేపట్టారు. రేవెల్లి మినీ ట్యాంక్ బండ్ నుంచి సాగునీరు అందించాలని డిమాండ్ చేస్తూ రంగంపేట, రేవెల్లి, చిట్యాలపల్లి గ్రామ రైతులు పెద్ద ఎత్తున ధర్నాకు దిగారు. ప్రజావాణి ద్వారా ప్రభుత్వానికి విన్నపించినా ఫలితం లేకపోవడంతో రోడ్డెక్కినట్టు వారు తెలిపారు. అంచనాలు ఒకలా, క్షేత్రస్థాయిలో పరిస్థితులు మరోలా. మూడు వందల యాభై ఏడు టీఎంసీలతో యాసంగి సాగుకు ప్రతిపాదన. ప్రస్తుతం అందులో ఉన్నది రెండు వందల ఎనభై టీఎంసీలే. నిర్వహణ లేక పూడికపోయిన డిస్ట్రిబ్యూటరీ కెనాల్, చివరి ఆయకట్టుకు సాగునీరు అందించలేని దైన్యం. దిక్కుతోచని స్థితిలో ఇంజనీర్లు, ఆందోళనలో రైతులు. ఆరు గ్యారంటీలు అమలు చేయని డిమాండ్ చేస్తూ మాజీ ఎమ్మెల్యే జాజాల సురేందర్ ఆధ్వర్యంలో రైతులు ఆందోళన బాట పట్టారు. కామారెడ్డి కలెక్టర్ వరకు పదిహేను కిలోమీటర్ల పాదయాత్ర చేపట్టారు. మరో రైతు బలన్మరణం, పంట దిగుబడులు రాక అప్పుల పాలు. వరంగల్ జిల్లాలో అన్నదాత ఆత్మహత్య. సాగునీరు రైతులకు అందించాలని మాజీ మంత్రి కొప్పులీశ్వరరావు గారు ఇప్పుడు ప్రస్తుత మంత్రి నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి రైతుల పక్షాన ఫోన్ చేయడం జరిగింది. ఇప్పటికి రైతు బంధు అందక కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి సంవత్సర కాలంలో రైతు భరోసా అందక మరియు పూర్తి స్థాయిలో రుణమాఫీ కాక రైతులు ఎక్కడికక్కడ ఆందోళన చెందే పరిస్థితిలో ఉన్నారు. మరియు మళ్ళా ఇంకో పిడుగు పడడం జరిగింది. కరీంనగర్ జిల్లాలో గత పాలనలో ఎండాకాలం, వానాకాలం పూర్తి స్థాయిలో నీరు అందేది. కానీ ఇప్పుడు తక్కువ టీఎంసీల వాటర్ ఉండి ఎక్కువ టీఎంసీల ప్రతిపాదన పెట్టడం జరిగింది కాంగ్రెస్ గవర్నమెంట్. కానీ పూర్తి స్థాయిలో రైతులకు చివరి ఆయకట్టదానిక నీళ్లు అందే పరిస్థితిలో లేదు. దీనివల్ల మరియు ఎక్కడికక్కడ డిస్ట్రిబ్యూటర్ కెనాల్ కూడా పూడకపోవడం జరిగింది. దాని మరమ్మతులు కూడా చేయలేకపోతున్న కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే రైతు భరోసా మరియు రైతు రుణమాఫీ పూర్తి స్థాయిలో చెయ్యక రైతులకు ఇబ్బంది పెడుతున్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు మళ్ళీ పిడుగు వేయడం జరిగింది. పూర్తి స్థాయిలో నీటి అందించే పరిస్థితిలో కూడా లేకపోవడం వలన అక్కడ ఉన్న రైతులు నిన్న కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరిగింది. మరియు ప్రజావాణిలో కూడా విన్నపించినా కూడా పట్టించుకొని అధికారులు ఇప్పటికి ఎక్కడికక్కడ రైతులు ఆత్మహత్య చేసుకుంటారు. నిన్న పంట దిగుబడి రాక మరియు రైతు భరోసా అందక పూర్తి స్థాయిలో రుణమాఫీ కాక వరంగల్ జిల్లాలో ఒక రైతు బలన్మరణానికి పాల్పడడం జరిగింది.